సోమిరెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
ఓకే వదినా, బాయ్. ఏడా అయ్యగారేడా?
కనిపిస్తున్నారా? అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మవారిపాలెం గ్రామం నుంచి దాదాపు 150 మంది పాదయాత్రగా మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గుడి మీదకి, అంటే తిరుమలకి పాదయాత్రగా వెళ్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సోమిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి క్యాబినెట్లో, రాబోయే క్యాబినెట్లో సోమిరెడ్డి గారికి చోటు దక్కాలని చెప్పి మొక్కుంటూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో కూడా ఏడాది క్రితం సోమిరెడ్డి గారు గెలిచినప్పుడు ఇదే విధంగా ఈ గ్రామం నుంచి తిరుమల దాకా ఇదే విధంగా పాదయాత్ర చేశారు, మొక్కు తీర్చుకున్నారు. సోమిరెడ్డి గారు గెలిచిన దానికి దేవుడికి దండం పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా ఆయనకి క్యాబినెట్లో చోటు దక్కాలని చెప్పి చేస్తూ ఉన్నారు. వాళ్ళ అభిమానానికి మేము, మా కుటుంబం, సోమిరెడ్డి కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఇదే విధంగా వాళ్ళకి మేము అండగా ఉంటాము. వాళ్ళు చూపించే అభిమానానికి మా వంతు మేము కష్టపడి ఈ వాళ్ళకి అండగా కూడా నిలుస్తాము. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి రోజు. అమ్మవారిపాలెం నుంచి మామయ్య గారు ఎమ్మెల్యే మొన్న ఎన్నికలు గెలిచిన తర్వాత కూడా ఇట్లే అందరూ వెంకటేశ్వర స్వామిని తిరుమల దర్శనానికి వెళ్ళారు. అట్లే ఒక 500 మంది అప్పుడు ర్యాలీ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆయన మంచి కోరుతూ మళ్ళీ మామయ్య గారు మంత్రి పదవి దక్కాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో అందరూ మంచి కోరి మళ్ళీ వెళ్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళు సేఫ్గా వెళ్ళి మంచి దర్శనం చేసుకొని రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉంటాము. ఏ కష్టం వచ్చినా సోమిరెడ్డి కుటుంబం వాళ్ళ వెంటనే ఉంటుంది. మేమందరం కూడా ఎప్పుడు ఎప్పుడు వీళ్ళు అమ్మవారి పాలెం మా కంచుకోటలాగా మా ప్రజలు, మా జనాలు ఎప్పుడూ మా వెంట ఉంటారు. మేము వాళ్ళ వెంట ఎప్పుడూ ఉంటాం. ఇది ఎప్పుడూ మర్చిపోము. Thank you.